అంటే 20 డేస్ 6 మంత్సా అండి?
20 డేస్ ఒకటి ఉంది, 6 మంత్స్ ఒకటి ఉంది.
అంటే 20 డేస్ ఎవరు? 6
ఇద్దరు అదే వాళ్ళే ఉన్నారు.
మేలే.
ఎంఏ
అచ్చా! ఇద్దరు మేలేనా? Okay. Okay. Thank you. 20 days ఇంకొకరు 6
4 మంత్స్ 6 మంత్స్ ఉంటుంది.
అచ్చా! ఓకే. అంటే ప్రాసెస్ ఏంటండి మాకు హ్యాండ్ ఓవర్ చేయడానికి?
హ్యాండ్ ఓవర్ చేసేది ఏం లేదండి, వాళ్ళు బర్త్ అది డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేస్తారు, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఓకే.
ఏ ప్రాబ్లం వచ్చినా నేనే సాల్వ్ చేస్తాను. కుమారికి తెలుసుకున్నాను, నేను ఒక
అనుష.
ఓకే.
డాక్టర్ని, ఆర్ఎంపీ డాక్టర్ని. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాని నా దాకా, నా తర్వాత నా దాకా మీ దగ్గరకు రాదు.
ఓకే.
ఇంకా
ఓకే. మాకు మళ్ళా లీగల్ ఇష్యూస్ గాని బేబీ.
ఏ ఇష్యూస్ రాదండి.
ఓకే. ఎంతండి చార్జెస్ ఎంతండి?
అది 6 చెప్పాను సార్.
చూడండి ఏమన్నా పాసిబిలిటీ.
ఇంకా ఇప్పుడు రేర్ అండి, దొరకడం లేదు. అది కుమారిని అడగండి, ఆమె ఓకే అంటేనే నేను చెప్తా, లేకపోతే లేదని చెప్తాను.
అనుష.
ఓకే. అంటే మీరెప్పుడు
వీళ్ళు చాలా మీరు ఎప్పుడు
హలో,
చెప్పండి. చెప్పండి.
కలుస్తారని అడుగుతుర్రు. ఎప్పుడు కలుస్తారు? ఎట్లా ప్రొసీజర్? ఎట్లా కలవాలి అంటున్నారు.
ప్రాసెస్ ఏం లేదండి, నేను ఫోన్ చూపిస్తాము. అడ్వాన్స్ 20,000 కొట్టాలి. మీరు ఎప్పుడు మండే వరకు అవుతుందా?
అంటే ఇప్పుడు అంటే ఆన్‌లైన్ ట్రాన్స్‌ఫర్ చేయలేము గదండీ. ఇప్పుడు మీరెవరో నాకు తెలియదు. అంటే ఈమెను మళ్ళా ఈమె సోషల్ యాక్టివిస్టే గాని రేపొద్దున్న మాకేం తెలుసు అంటే మాకు ఇబ్బందే గదా!
అట్లా ఏమి ఉండదండి, నా సొంత ఇల్లు ఇక్కడనే ఉన్నది. 20,000 తోటి మేము ఊరికి పోయేది ఏమి ఉండదు. నాది 25 ఇయర్స్ నుంచి పిర్జాదిగూడలో ఉంటున్నాను, అదేం ప్రాబ్లం లేదు. కుమారికి తెలుసు నేను.
ఓకే. అంటే ఎట్లా అండి
20,000 తీసుకొని మేము వెళ్ళిపోయే అంత ఇది అట్లా లేదండి.
అంటే ఇప్పుడు ఫస్ట్ 20,000 ఇవ్వాలా అండి?
ఫస్ట్ 20,000 తీసుకొని నీకు నచ్చితే 20,000 ఇచ్చి అడ్వాన్స్ ఇవ్వండి. రేపు సాయంత్రం వరకు మళ్ళీ మీకు ఆర్ఎన్ ఎప్పుడు అవుతుందో పైసలు రేపు సాయంత్రం వరకు, నేను రేపు ఊరికి వెళ్తున్నాను, సాయంత్రం వరకు వస్తాం, మండే పెట్టుకుందాం.
అదే అంటే ఇప్పుడు మిగతా అమౌంట్ ఏదైతే అంటే ఇప్పుడు 6 లాక్స్‌లో అదే
మొత్తం ఇచ్చేసేయండి తర్వాత.
అది
అంటే మేము బేబీని తీసుకున్నాంకనే కదా! మేము బేబీని తీసుకున్నాంకనే కదండీ మిగతా అమౌంట్ ఇచ్చేది.
తీసుకున్న తర్వాతనే ఇవ్వండి, అట్లేం లేదు. బేబీ అంటే ఇట్లా తీసుకోవాలి, ఇట్లా ఇచ్చేయాలి.
ఆ! ఓకే. అదేం ఇబ్బంది లేదులే.
అదే కాకపోతే ముందు 20,000 ఎందుకు కొట్టాలంటే అడ్వాన్స్ ఇట్లా పోతూనే ఉంటాయి, ఉండయి అట్లా అనేసి.
ఓకే.
నేను ఫోటో పెడతాను కుమారికి, నువ్వు చూసి ఓకే అంటే పెట్టు.
అంటే అంటే మన తెలుగు వాళ్ళ పిల్లలేనా అండి?
ఇక ఎవరు ఏంది అనేది తెలుగు వాళ్ళే ఉన్నారు.
ఓకే. ఓకే అండి.
ఇంకా అట్లా అనుకుంటే మళ్ళీ కష్టం.
ఆ! అదే ఏం లేదు. అంటే రేపు ఆ!
నేను చెప్తాను డీటెయిల్స్.
అంటే ఇప్పుడు మనం ఎక్కడ తీసుకోవాలండి?
ఇది అదే అనుకోదండి, మనం తీసుకొని దత్త తీసుకోవాలి, ఖతం అయిపోయి.
ఆ! అదే ఎక్కడ తీసుకోవాలండి? ఎక్కడ రమ్మంటారు?
మీరు మండే వరకు నేను చెప్తాను, నేను దాని డీటెయిల్స్ మొత్తం చెప్తాను మీకు. నేను ఫోటో పెడతాను, మీకు ఏది నచ్చిందో నాకు చెప్పేసి చెప్తే దాంతో ఓకేనా?
దానికి వీళ్ళు కన్ఫర్మ్ చేసి హోల్డ్‌లో పెడతారండి.
ఓకే. ఓకే. అంటే ఇంకోటి మేడం, అంటే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మాకు మీరు ఉంటారు కదా మధ్యలో మేము తీసుకునేటప్పుడు కానీ, ఇచ్చేటప్పుడు కానీ.
ఓకే. ఖచ్చితంగా ఉంటాను సార్, ఖచ్చితంగా ఉంటాను.
ఓకే మేడం. అదే మళ్ళా మాకు ఇబ్బంది లేకుండా రేపొద్దున్నే.
మీకేం ఇబ్బంది రాని ఖచ్చితంగా ఉంటాను.
ఓకే. సరే.
జర మీరు కుమారిని చూసుకోవాలి, ఎందుకంటే హెల్ప్ చేస్తుంది కాబట్టి.
అయితే ఇంకా చూడండి ఇంకా మొత్తం దాంట్లోనే చూడండి మేడం. మీకు మళ్ళీ అది.
ఆహా, ఇదైతే అక్కడ చెప్పాను కూడా, నేను చెప్పాను కదా అది చాలా స్ట్రిక్ట్ ఉంది. నేను చెప్తలేను కూడా, కుమారి చెప్పే వరకు నేను అసలు చెప్తలేను, ఇది ఉన్న ప్రాసెస్ అని చెప్పాను. ఓకే అంటేనే నేను కాల్ చేస్తాను చెప్పాను.
సరే సరే మేడం, అయితే
ఓకే, నేను కుమారికి ఫొటోస్ పెడతాను, మీరు చూడండి. చూసి
నాకు ఫొటోస్ పెట్టండి, నేను ఇప్పుడే మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తాను.
నాకు ఒక 1-2 అవర్స్లో కన్ఫర్మ్ చేయండి. లేకపోతే ఇట్లా 10 మందికి పోతాయి, 10 మందిలో ఇంకా ఎక్కువ 20 ఎక్కువ 30 ఎక్కువ ఇస్తానంటే కూడా ఇచ్చేస్తాను.
సరే సరే మేడం.
ఓకే.
అంటే మళ్ళా అంటే బేబీ గర్ల్ కావాలంటే ఎట్లా మేడం?
ఎవరు?
Baby girl, baby girl, baby girl కావాలంటే ఎట్లా మేడం అంటున్నా.
అది వచ్చినప్పుడు చెప్తాను నేను.
ఓకే, అంటే ఆ గర్ల్ అయితే ప్రైస్ ఎట్లా ఉంటుంది మేడం?
4 వరకు ఉంటుందండి.
4 వరకు ఉంటుందా? సరే మేడం. సరే ఇప్పుడైతే ఫొటోస్ పెట్టండి మేడం, నేను ఒకసారి మా మిస్సెస్కి చూపించి మా మదర్ వాళ్ళకి చూపించి ఒకసారి వెంటనే కన్ఫర్మ్ చేస్తాను.
Okay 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 okay.
Okay madam, thank you madam, thank you for help.